ఈ రోజు నేను చేస్తున్నాను కస్టర్డ్ ఫ్రూట్. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నాను త్రీ లీటర్స్ పాలు తీసుకున్నానండి, మూడు లీటర్ల పాలు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వాటర్ అస్సలు యూస్ చేయలేదు. పాలు మరిగిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత షుగర్ యూస్ చేసుకోండి, వేసుకోండి మీరు. అండ్ నేనైతే ఈ స్పూన్తో సిక్స్ స్పూన్ వేసుకున్నానండి షుగర్. అండ్ ఇక్కడ వేస్తున్నాను నేను vanilla drops, ఓ eight ten drops వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న గిన్నె తీసుకొని నేను ఇక్కడ వేస్తున్నాను four and half table spoon custard powder వేస్తున్నానండి. నేనైతే చూసి కలుపుకుంటాను. అండ్ తక్కువ అయితే ఇంకోసారి కొద్దిగా కస్టర్డ్ పౌడర్ తీసుకొని కలుపుకుంటాను. ప్రస్తుతానికి ఇంత తీసుకున్నాను. గోరువెచ్చని పాలు వేసి ఇలా కలుపుకోండి ఉండలేకుండా. యాలకుల పొడి వేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పాలను మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే ఉండలు కడుతుంది. సో మీరు థిక్నెస్ ఒకవేళ లేదనుకుంటే ఇంకొంచెం కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొద్దిగా పాలు లేకపోయినా సరే కొద్దిగా వాటర్ వేసి కలిపి వేసుకోండి, టెన్షన్ ఏమీ లేదు. సో ఇక్కడ నేను కొంచెం యాడ్ చేస్తున్నాను కస్టర్డ్ పౌడర్. చూడండి ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే బాయిల్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత అండ్ ఈ గిన్నె కిందికి దింపేసి ఒక అరగంట వరకు చల్లారనివ్వాలి రూమ్ టెంపరేచర్లో. చల్లారిన తర్వాతనే మనము అండ్ ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టే ఏమైందంటే థిక్నెస్ కొద్దిగా ఎక్కువైపోతుంది, పెరిగిపోతుంది. ఇలా చూడండి, ఇలా అయిపోయింది. ఫ్రిడ్జ్ పెట్టిన తర్వాత ఆ ఫ్రిడ్జ్ నుంచి తీసేసి ఫ్రూట్స్ నేను ఇక్కడ గ్రాప్స్ చేస్తున్నాను. పొమగ్రనేట్ వేసాను. అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయింది, యాపిల్స్ వేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి బనానాస్, బనానాస్ అయితే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇక్కడ కస్టర్డ్లో బనానా వేసాను అండ్ డ్రై ఫ్రూట్ వేసుకుంటాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ రెడీ అయిపోయింది.